సూర్యాపేట ఆర్యవైశ్య మహాసభ జిల్లా కోశాధికారి చెల్లా లక్ష్మీకాంత్ పిల్లలమర్రి మహదేవ నామేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణంలో మారేడు చెట్టు చుట్టూ నలభై వేల వ్యయంతో రైలింగ్ పనులు చేయించారు. సోమవారం పూర్తయిన పనులను చెల్లా లక్ష్మీకాంత్ శృతి దంపతులు పరిశీలించి త్రికుటాలయంలో శివయ్యకు పంచామృతాలతో అభిషేకం చేశారు. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ చైర్మన్ గవ్వ వెంకటకృష్ణారెడ్డి మాట్లాడారు.
సూర్యాపేట ఆర్యవైశ్య మహాసభ జిల్లా కోశాధికారి చల్ల లక్ష్మీకాంత్ పిల్లలమర్రి మహదేవ నామేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణంలో మారేడు చెట్టు చుట్టూ నలభై వేల వ్యయంతో రైలింగ్ పనులు చేయించారు. సోమవారం పూర్తయిన పనులను చల్ల లక్ష్మీకాంత్ శృతి దంపతులు పరిశీలించి త్రికుటాలయంలో శివయ్యకు పంచామృతాలతో అభిషేకం చేశారు. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ చైర్మన్ గవ్వ వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పిల్లలమర్రి చారిత్రక దేవాలయ అభివృద్ధికి సహకరించడం అభినందనీయమని అన్నారు. అనంతరం దేవాలయ కమిటీ చైర్మన్ గవ్వ వెంకటకృష్ణారెడ్డి వారిని సన్మానించారు.